కాంగ్రెస్ కోటయా నీనే దిరిగినా నీ కాంగ్రెస్ కే కాంగ్రెస్ కే నా చెప్తా నినే కొట్టుకుంటాను ఇంతకు రివెంజ్ చూపెడతాం నెక్స్ట్ నెక్స్ట్ ఫలితాలు చూపుతారు వాళ్ళే కాంగ్రెస్ కు అరే మార్పు అంటే మంచి పాలన జరుగుతుంది కావచ్చు అనుకున్నాం మరి ఏమైంది మొత్తం ముంచే పాలన వచ్చింది అంటే ముచ్చే పాలన అన్నా అగోదే కాంగ్రెస్ కోటయా నీనే దిరిగినా నీ కాంగ్రెస్ కే చేసినా కాంగ్రెస్ కే చేసినందుకు నా చెప్తా నినే కొట్టుకుంటాను ఇంతకు రివెంజ్ చూపెడతాం నెక్స్ట్ నెక్స్ట్ ఫలితాలు చూపుతారు వాళ్ళేసినందుకు కాంగ్రెస్ కు అరే మార్పు అని అంటే మంచి పాలన జరుగుతుంది కావచ్చు అనుకున్నాం ఏడా మొత్తం ముంచే పాలన వచ్చింది అగో నీళ్ళు లేక గది కాదా కాంగ్రెస్ కోటే నేనే తిరిగిన నేను కాంగ్రెస్ కి వేసిన కాంగ్రెస్ కి నా చెప్తా నేనే కొట్టుకుంటాను ఇంతకు రివెంజ్ చూపెడతాం నెక్స్ట్ నెక్స్ట్ ఫలితాలు చూపుతారు వాళ్ళేందుకు దేనికి కాంగ్రెస్ కు ఎందుకు అంటే దేనికి కొట్టుకుంటారు అరే మార్పు అని అంటే మంచి పాలన జరుగుతుంది కావచ్చు అనుకున్నాం ఏడా పాలన వచ్చింది పాలన అగోదేమీ అగో నీళ్ళు లేక ఆ గది కాదా